నలుగురు ముగ్గురు ఉంటే వాళ్ళు కూడా మన కింద సంకనాగిపోయిన వాళ్ళు ఇవాళ మళ్ళా పోయి పనిచేస్తున్నారు. వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు మా పార్టీ మా పార్టీ అని. మీ పార్టీ కావచ్చు, మా కాలంలో రైతు బంధు ఇస్తే అందరికి ఇచ్చినాం, రైతు బీమా ఇస్తే అందరికి ఇచ్చినాం, ఇండ్లు ఇస్తే అందరికి ఇచ్చినాం, నీళ్లు ఇస్తే అందరికి ఇచ్చినాం, ఏమి ఇచ్చినా కళ్యాణ లక్ష్మి ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా అందరికి కమ్యూనిస్టులకు ఇచ్చినాం, బీజేపీలకు ఇచ్చినాం, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. మన కేసీఆర్ ఈ తెలంగాణ బిడ్డలు నా బిడ్డలు, ఈ తెలంగాణ వాదులు అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని పార్టీలకు పార్టీలకు అతీతంగా సంక్షేమాన్ని ఇచ్చినాం. కానీ ఇవాళ ఏమంటుండ్రు, మాకు ఓటేస్తేనే నీకు ఇందిరమ్మ ఇల్లు, మాకు ఓటేస్తే నీకు రేషన్ కార్డు, మాకు ఓటేస్తేనే గ్యారంలోకి మనం మూడేళ్ళు అవసరం లేదు, అతి త్వరలో ఈ ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ అధికారంలోకి మన కేసీఆర్ వస్తున్నాడు, ముఖ్యమంత్రిగా ఉంటుండు. ఇప్పుడు ఎగిరిన కొడుకుల సంగతి అప్పుడు చూసుకుందాం. చూసుకుందామా? గట్టిగా చదువు సపోర్ట్ కూడా చెప్పారు చూద్దామా? ఆదర్శంగా నిలబడేటువంటి కార్యకర్తలుగా మనం ముందుకు పోదాం. ఇలా కొంతమంది అనుకుంటారు కమర్షియల్ గా రాజకీయ నాయకుడు ఎప్పుడు కమర్షియల్ గా ఉండడు, ప్రజలకు సేవ చేసేవాడే, ప్రజలకు అంకితమయ్యేవాడే ప్రజానాయకుడిగా గుర్తింపు పొందుతాడు. కానీ ఇలా ఏదో మాఫియా మాదిరిగా ఉన్నవాడు కూడా ఆలోచించాలి, ఆలోచించాలా వద్దా? కాబట్టి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ మనం అధికారంలోకి రావాలి. అధికారంలో రావాలంటే మన కేసీఆర్ చేస్తే రాదు, హరీష్ అన్న చేస్తే రాదు, ఎవరు చేస్తే వస్తుంది? మీరు చేస్తేనే వస్తుంది. మీరు కష్టపడితేనే. యాదన్న ఈడ కూకున్నా, నేను కూకున్నా, ప్రభాకర్ కూకున్నా, రవి కూకున్నా, జయపాల్ కూకున్నా, అమర్ కూకున్నా, ఎవరు కూకున్నా, భగవాన్ కూకున్నా, ఎవరు కూకున్నా కూడా మీరు కష్టపడితేనే వస్తుంది. మీకు గుర్తింపు ఇచ్చినప్పుడే పార్టీ నిలబడుతుంది, జెండా రెపరెపలాడుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పల్లెలలో కేసీఆర్ గారు ఏం చేయాలి? పల్లెల్లో ప్రతి గ్రామానికి ట్రాక్టర్ ఇచ్చినాం. పొద్దుగాల తడి చెత్త పొడి చెత్త అనగానే కేసీఆర్ పేరు వినిపిస్తుంది. మంచినీళ్ళు కనబడుతుంటే, మంచినీళ్ళు పట్టుకుంటే కేసీఆర్ కనిపిస్తాడు. పొలం కాడికి పోతే కేసీఆర్ కనిపిస్తాడు. కరెంటు చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు. బిడ్డ డెలివరీ అయితే కేసీఆర్ కనిపిస్తాడు. కేసీఆర్ బిడ్డ పెళ్లి పెట్టుకుంటే కేసీఆర్ కనిపిస్తాడు. కళ్ళం కాడికి పోతే కేసీఆర్ కనిపిస్తాడు. ఎక్కడ చూసినా కేసీఆర్ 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 అని చెప్పి మనం చూస్తున్నాం, చూసినాం. కానీ ఎలా ఎక్కడ పోయినా రేవంత్ రెడ్డిని తిడుతున్నారు అంటే ఎవరు చూసినా అదే కాంగ్రెస్ వాళ్ళు కూడా తిడుతున్నారు, తిడుతున్నారా? మరి కాంగ్రెస్ వ్యక్తులు కూడా తిడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా అనుకుంటున్నారు ఎప్పుడు దిగిపోతారు. నిన్న మొన్నగా కేసీఆర్ ఉన్నాక ఎకరం అమ్ముకొని లేకపోతే బేరం చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకున్నాం, నాలుగు కార్లు కొనుక్కున్నాం, ఇవాళ ఈ దరిద్రుడు వచ్చి అది కూడా బంద్ అయిపోయిందని కాంగ్రెస్ వాళ్ళు కూడా తిడుతున్నారు. తెలంగాణ రాకముందు రైతుల బతుకులు ఏ విధంగా ఉండే, గ్రామీణ ప్రాంతాలలో మహిళలు ఏ విధంగా కష్టపడే వాళ్ళు, యువత ఏ విధంగా ఉండేది, పారిశ్రామిక రంగం ఏ విధంగా ఉండే, IT software ఏ విధంగా ఉండే, ఫార్మా ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఏ విధంగా అంచెలంచెలుగా దాన్ని ఏ విధంగా ముందుకు పట్టుకొచ్చారో మీ అందరికీ బాగా తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన కాలంలో ఏ ఊరికి వెళ్ళినా కూడా పచ్చ తోరణంగా కనిపించేది, కలకలలాడేది. వర్షాకాలం వచ్చినా యాసంగి వచ్చినా ఏ రోడ్డు వెంట చూసినా వడ్ల రాసులు కుప్పలు పోసుకొని కనిపించేది. మనం చూడలేదు. కృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు పోసుకుంటే కేసీఆర్ గారి కాలంలో వడ్ల రాసులు పోసి వడ్ల రాసులు పోసి నిజం కాదా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. మనము కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల వడ్ల ధాన్యం కొన్నాం. భారతదేశంలోనే ఒక భరోసా ఇచ్చినటువంటి నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తెలంగాణ రాకముందు ఒక ఎకరం ఈ కుకునూరుపల్లిలో అమ్మితే రెండు లక్షలు మూడు లక్షలు ఉండే. తెలంగాణ వచ్చినాక ఇదే కుకునూరుపల్లిలో ఎకరం కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు అయిందంటే రైతును రాజును చేసిన నాయకుడు కేసీఆర్ కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇలా కోల్పోయినాం కోల్పోయినా ఓ horticulture university, ఓ forest university, education hub, I O C building Kukunoorpally మండలం కొత్తగా మార్చుకున్నాం, మనోహరాబాద్ మండలాన్ని మార్చుకున్నాం, మర్కుక్ మండలాన్ని మార్చుకున్నాం, మార్కెట్ యార్డులు నిర్మాణం చేసుకున్నాం, ప్రతి గ్రామానికి డబుల్ రోడ్లు. తెలంగాణ రాకముందు రైతుల బతుకులు ఏ విధంగా ఉండే, గ్రామీణ ప్రాంతాలలో మహిళలు ఏ విధంగా కష్టపడే వాళ్ళు ఏ విధంగా ఉండే, ఫార్మా ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు వడ్ల రాసులు పోసి వడ్ల రాసులు పోసి నిజం కాదా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. మనము కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల వడ్ల ధాన్యం కొన్నాం.
భారతదేశంలోనే తెలంగాణ తల్లిని అన్నపూర్ణగా నిలబెట్టినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఈ రైతును రాజు చేసిన నాయకుడు కేసీఆర్ కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇలా కోల్పోయినాం కోల్పోయినాం, మార్పు మార్పు అంటే మార్పు వచ్చింది. మార్పు వచ్చినాక ఏం కోల్పోయినామో కూడా మీరు ఆలోచించండి. మనకు ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్, ఓ horticulture university, ఓ forest university, education hub, I O C building, Kukunoorpally మండలం కొత్తగా మార్చుకున్నాం, మనోహరాబాద్ మండలాన్ని మార్చుకున్నాం, మర్కూక్ మండలాన్ని మార్చుకున్నాం, మార్కెట్ యార్డు నిర్మాణం చేసుకున్నాం. ప్రతి గ్రామానికి డబల్ రోడ్లు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.